హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. మనకి ఒక మనకి పూజలప్పుడు కానీ, దీపావళి, ధనత్రయోదశి రోజు ఒక్కొక్కప్పుడు మనకు పువ్వులు దొరకకపోవచ్చు. పువ్వులు దొరకకపోయినా చక్కగా అమ్మవారి దగ్గర చిట్టి గాజులతో కూడా మనం పూజ చేసుకోవచ్చు. ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మహాలక్ష్మి నమః. పువ్వులు లేనప్పుడు చక్కగా చిట్టి గాజులతో కూడా అమ్మవారికి పూజ చేసుకోవచ్చు. ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మహాలక్ష్మి నమః, ఓం శ్రీ లలితాదేవి నమః అని లక్ష్మీ కొంచెం దగ్గర నీ దగ్గర ఎర్ర రంగు, ఆకుపచ్చ, పసుపు రంగు చిట్టి గాజులతో కూడా అమ్మవారికి పూజ అనేది చేసుకోవచ్చు. ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మహాలక్ష్మి నమః, ఓం శ్రీ లలితాదేవి నమః, హరహర మహదేవ శంభో శంకర అని భక్తితో చక్కగా అమ్మవారికి ఈ ధనత్రయోదశి రోజు సాయం సంధ్య వేళ చక్కగాను స్వచ్ఛమైన ముత్యాలు, చిట్టి గాజులతో పూజ చేస్తే చాలా మంచిదనమాట. ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మహాలక్ష్మి నమః, ఓం శ్రీ లలితాదేవి నమః, హరహర మహదేవ శంభో శంకర అని అమ్మవారి దగ్గర పసుపు, చిట్టి గాజులు, ఆకుపచ్చ దానితో అమ్మవారికి పూజ చేయాలి. టూ రూపీస్ కాయిన్స్ కూడా పెట్టుకోవాలి. ధనత్రయోదశి రోజు ధనాన్ని తీసుకొచ్చేటటువంటి లక్ష్మీదేవి పూజకి మంగళకరమైన వస్తువులు ఉంటే చాలండి. ఒక్కొక్కప్పుడు పువ్వులు లేనప్పుడు కూడా, నాకు పువ్వులు దొరకలేదు, పువ్వులు లేనప్పుడు కూడా అమ్మవారికి ఇలా మంగళకరమైన వస్తువులన్నీ కూడా ఒక ప్లేట్లో పెట్టుకొని చక్కగా అమ్మవారి దగ్గర పూజ అనేది చేసుకోవచ్చు. ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మహాలక్ష్మి నమః, ఓం కుబేరాయ నమః అని ధూపదీప నైవేద్యాలతో అమ్మవారికి హారతి అనేది ఇచ్చి ధూపం వేసి చక్కగా అమ్మవారి దగ్గర శ్రీఫలం, పువ్వులు లేకపోయినా అమ్మవారి దగ్గర శ్రీఫలము లక్ష్మీ కొంచెం దగ్గర ఈ విధంగా పూజ చేస్తే అమ్మవారి అనుగ్రహం అనేది ఉంటుంది. మీ దగ్గర లక్ష్మీ కాయిన్స్ ఉంటాయి కదా, లక్ష్మీ కాయిన్స్ కూడా పెట్టుకోవాలి. నా దగ్గర వెండి లక్ష్మీ కాయిన్స్ ఉన్నాయండి, వాటిని పెట్టుకోవచ్చు. లేని వాళ్ళు చక్కగా అమ్మవారికి two rupees coin, one rupees coin అయినా టూ రూపీస్ కాయిన్తో అమ్మవారికి చక్కగా పూజ అనేది చేసుకోవచ్చు. పోయిన శ్రావణ మాసంలో నేను కొనుక్కున్నానండి. నా దగ్గర ఇరవై ఒక్క వెండి కాయిన్స్ అనేవి ఉన్నాయన్నమాట. ఎప్పటికప్పుడు కొనుక్కొని ఉంచుకుంటే అమ్మవారి పూజలకు చాలా ఉపయోగపడతాయండి. వెండి కాయిన్స్ అమ్మవారి దగ్గర పెట్టుకొని ఉంచుకుంటానన్నమాట ఎప్పుడూ కూడా. ఈ ధనత్రయోదశి రోజు ధనాన్ని తీసుకొచ్చేటటువంటి అమ్మవారికి చక్కగా వెండి కాయిన్స్, చిట్టి గాజులు, శ్రీఫలం, ముత్యాలతో లక్ష్మీ కుంచం దగ్గర సాయం సంధి వేళ దీపారాధన చేసి ఈ విధంగా ఎవరైతే అమ్మవారికి పూజ చేస్తారో ఆ ఇంట లక్ష్మీదేవి అనుగ్రహము ఎల్లప్పుడూ కూడా ఉంటుంది. అమ్మవారికి చిట్టి గాజులు, గోమతి చక్రాలు, లక్ష్మీ గవ్వలు ఇవన్నీ కూడా అమ్మవారికి చాలా ప్రీతి అనమాట. ఒక గోమతి చక్రాన్ని కూడా కంపల్సరిగా అమ్మవారి దగ్గర ఉంచాలండి. ఈ విధంగా ఉంచి ఎవరైతే పూజ చేస్తారో ఆ ఇంట అమ్మవారి లక్ష్మీదేవి అనుగ్రహం అనేది తప్పకుండా ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా గోమతి చక్రాలతో అమ్మవారికి ఈ ధనత్రయోదశి రోజు ఈ విధంగా లక్ష్మీ కుంచాన్ని ఉంచి పూజ చేసుకుంటే కూడా చాలా మంచిదండి. పువ్వులు లేకపోయినా మంగళకరమైన వస్తువులు మీ దగ్గర ఉన్న వాటితోనే అమ్మవారికి పూజ అనేది చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః అన్న మంత్రాన్ని మాత్రం కంపల్సరీగా పఠించాలండి. తర్వాత తామర గింజ కూడా పెట్టుకుంటే చాలా మంచిది. అమ్మవారికి ఎంతో ప్రీతికరము. మంగళకరమైన వస్తువులతో పాటు తామర గింజ కూడా పెట్టుకుంటేనండి ఈ ధనత్రయోదశి రోజు చాలా చాలా మంచిదండి. కాయిన్స్, లక్ష్మీ గవ్వలు, చిట్టి గాజులు, అంతేకాదండి ఒక పగడాన్ని కూడా పెట్టుకోవాలి అమ్మవారి దగ్గర. పగడం, ముత్యం ఇవన్నీ కూడా ఒక ఒక్క కూడా పెట్టుకోవాలి. మంగళకరమైన వస్తువులేనండి. వీటితో అమ్మవారికి పూజ చేస్తే ఈ ధనత్రయోదశి రోజు సాయం సంధ్య వేళ అమ్మవారికి ధూపం వేసి పాలు పండ్లు నైవేద్యంగా పెట్టి ఎవరైతే ధనత్రయోదశి రోజు ధనాన్ని తీసుకొచ్చేటటువంటి అమ్మవారికి ఈ విధంగా ధనత్రయోదశి రోజు పూజ చేసుకుంటే కూడా చాలా మంచిదండి. ఎందుకంటే ధనత్రయోదశి రోజు మనం చక్కగా అమ్మవారిని మనకి పద్దెనిమిదో తారీఖు ధనత్రయోదశి, ధనాన్ని తీసుకొచ్చేటటువంటి ధనత్రయోదశి రోజు లక్ష్మీ కొంచెం దగ్గర పువ్వులు లేకపోయినా ముత్యాలు, పగడాలు, చిట్టి గాజులు, వెండి కాయిన్స్, శ్రీఫలం, ముత్యం, పగడం, ఒక్క వీటి అన్నిటిని కూడా పెట్టుకొని అమ్మవారికి ఈ విధంగా సింపుల్గా పూజ అనేది చేసుకోండి. కొన్ని కొంతమందికి కొన్ని టౌన్లో పువ్వులు దొరకపోవచ్చు. పువ్వులు లేకపోయినా ధనత్రయోదశి రోజు మంగళకరమైన వస్తువులతో పూజ చేస్తేనండి ఆ ఇంట లక్ష్మీదేవి అనుగ్రహం అనేది ఉంటుందన్నమాట. చూసారండి, ఇలా చిన్న ప్లేట్లో లక్ష్మీ కుబేర కుంచమన్నా ధనలక్ష్మి కుంచమన్నా ఒకటేనండి. ఈ రెండిట్లో ఏదన్నా కూడా సరిపోతుంది. తర్వాత అమ్మవారి దగ్గర టూ రూపీస్ కాయిన్స్, లక్ష్మీ గవ్వ చక్కగా ఇలా పెట్టుకొని ఎవరైతే ఈ ధనత్రయోదశి రోజు సాయం సంధ్య వేళ సూర్యుడు అస్తమిస్తున్నాడనంగా దీపారాధన చేసుకుంటేనండి చాలా చాలా మంచిది. పూజ గదిలోనే చేసుకున్నానండి. పువ్వులు లేకపోయినా పూజ ఎలా చేసుకోవాలి, లేకపోతే ఎరుపు రంగు అక్షింతలు, పసుపు రంగు అక్షింతలతో కూడా మనం పూజ చేసుకోవచ్చు అనమాట. అమ్మవారి అనుగ్రహం అనేది మీకు ఉంటుంది. అమ్మవారిని లక్ష్మీ లక్ష్మీదేవిని ఓం శ్రీ మాత్రే నమః అన్న మంత్రాన్ని మనం పఠించాలి. పఠించి అమ్మవారికి పాలతో చేసిన నైవేద్యాన్ని ధూపం వేసి చక్కగా ఈ విధంగా ధనత్రయోదశి రోజు పువ్వులు లేకపోయినా పూజ ఎలా చేసుకోవాలో చూశారు కదండి. ధనాన్ని తీసుకువచ్చేటటువంటి లక్ష్మీ కుబేర కుంచం, లక్ష్మీ కుబేర కుంచం ఉన్నా చాలు. అమ్మవారికి మంగళకరమైన వస్తువులు ఉంటే చాలండి, పువ్వులే ఉండాలని లేదండి. అమ్మవారికి చిట్టి గాజులు మాల కూడా వేయవచ్చు. పువ్వులు లేనప్పుడు ఇలా చిట్టి గాజులు మాల కూడా వేసి చిట్టి గాజులైన చిట్టి గాజులు ఇవన్నీ నేను మంగళకరమైన వస్తువులు చెప్పాను కదండి. ముత్యం, పగడం, లక్ష్మీ గవ్వ, శ్రీఫలం వీటితో కూడా అమ్మవారికి పూజిస్తే సకల ఐశ్వర్యాలు అష్టైశ్వర్యాలు అనేవి సిద్ధిస్తాయన్నమాట.
అది కూడా ధనత్రయోదశి రోజు మనము ధనాన్ని తీసుకొచ్చేటటువంటి లక్ష్మీ కుబేర కుంచాన్ని పువ్వులు లేకపోయినా మంగళకరమైన వస్తువులతో ఎలా పూజ చేయాలి అమ్మవారికి ఆ రోజు శ్రీ ఓం శ్రీ మాత్రే నమః అన్న మంత్రం, ఓం శ్రీ మహాలక్ష్మీదేవియే నమః, అరహర మహదేవ శంభో శంకర అన్న మంత్రాన్ని మనం చక్కగా అమ్మవారికి ఓం శ్రీ మాత్రే నమః నూట ఎనిమిది సార్లు మంత్రం చదువుకుంటూ మంగళకరమైన వస్తువులతో పూజ చేస్తే కూడా ఈ ధనత్రయోదశి రోజు చాలా చాలా మంచిదండి. ప్రతి ఒక్కరూ కూడా సాధ్యమైనంత వరకు అమ్మవారిని భక్తితో చక్కగా మంగళకరమైన వస్తువులతో పూజ చేయండి. లక్ష్మీ కుబేర కొంచెం లేని వాళ్ళు ఒక చిన్న గ్లాసు, ఇత్తడి గ్లాస్ అయినా వెండి గ్లాస్ అయినా తీసుకొని దానికి శంకుచక్ర నామాలు మనం పసుపు గంధముతో పెట్టి చక్కగా బియ్యం పోసి పసుపు కుంకుమ వేసి దానిమైన ఈ మంగళకరమైన వస్తువులు అనేవి మనం పెట్టుకోవాలి. చాలామందికి లక్ష్మీ కొంచెం ఉండకపోవచ్చు, లేకపోయినా కూడా ఈ విధంగా మనం పూజ అనేది చేసుకోవచ్చండి. కొత్తగా ఎవరైతే ఛానల్ చూస్తున్నారో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను ఈ వీడియో పెట్టిన మీకు నోటిఫికేషన్ అనేది వస్తుందండి. చాలామంది అడిగారండి ఈ లక్ష్మీదేవి ఐడియాలు ఎక్కడ తీసుకున్నారు అనేది. నేను సాయి పూజ సామాగ్రి అండి తిరుపతి వాళ్ళ దగ్గర నేను తెప్పించుకున్నాను అనమాట. మనకి గోవిందరాజు టెంపుల్స్ ఉంటాయి కదండి తిరుపతిలో, దిగువ తిరుపతి గోవిందరాజు స్వామి టెంపుల్ దగ్గర పక్కన అన్ని షాపులు ఉంటాయండి బ్రాసావి, అక్కడ కూడా దొరుకుతాయి. ఇప్పుడు ఇది లక్ష్మీదేవి ఐడియాలు వచ్చి నాకు ఎనిమిది వందల రూపాయలండి. వెంకటేశ్వర స్వామిది మా అన్నయ్య ఇచ్చాడు నాకు, తిరుపతి నుంచి తీసుకొచ్చాడు. సాయిబాబా ఏమో ధనా ధనాగారు ఇచ్చారండి షిరిడి వెళ్ళినప్పుడు. ఇలా వాళ్ళు వీళ్ళు ఇచ్చినవే నాకు చక్కగా పూజ గదిలో అమిరాయి. లక్ష్మీదేవి ఐడలు, వెంకటేశ్వర స్వామి, సాయిబాబా ఇవన్నీ కూడా. అమ్మవారు చూసారా ఎరుపు రంగు వస్త్రంలో ఎంత అందంగా ఉన్నారో, మా తల్లి బంగారు తల్లి. ఈ విధంగా ప్రతి ఒక్కరూ కూడా లక్ష్మీ కుబేర కొంచెం పెట్టుకోండి. ధనత్రయోదశి రోజు అమ్మవారిని మీ దగ్గర ఉన్న బంగారు నగలతో అలంకరణ అనేది చేయండి. చేసి పూజ చేసుకుంటే ఇంట్లో చాలా మంచిదండి. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటాను. పువ్వులు లేకపోయినా మంగళకరమైన వస్తువులతో ధనత్రయోదశి రోజు పూజ ఎలా చేసుకోవాలో చూశారు కదండి. సాధ్యమైనంత వరకు పువ్వులు ఉంటాయి, లేనప్పుడు ఇలా పూజ చేసుకోండి.